నాకు కొద్దిగా వెనక్కి.
ఓకే.
మనమంతా ఒక్కటే, మనమంతా ఒక్కటే, మనమంతా ఒక్కటే. సమాధానం కోసం సంధానం, విజయం కోసం మధ్యవర్తిత్వం. విజయం కోసం, విజయం కోసం, విజయం కోసం, విజయం కోసం, విజయం కోసం, సమాధానం కోసం, సమాధానం కోసం, సమాధానం కోసం, సమాధానం కోసం. మనమంతా ఒక్కటే, అందరం కలిసి ఉందాం. ఒక్కటే, మనమంతా ఒక్కటే. మనమంతా ఒక్కటే. విజయం కోసం మధ్యత్వం, విజయం కోసం, విజయం కోసం, విజయం కోసం.
మధ్యత్వం.
గౌరవ భారతదేశ ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు పిలుపు మేరకు దేశానికి మధ్యవర్తిత్వం అనే నినాదంతో మధ్యవర్తిత్వం మీద ప్రజల్లో అవగాహన పెంచడం కోసం, అట్లానే సమస్యల్ని కూర్చుని మాట్లాడుకుని మూడో వ్యక్తి దగ్గర మాట్లాడుకుని సమస్యను పరిష్కరించుకునే అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం, అట్లానే మధ్యవర్తి దగ్గర జరిగేటువంటి సంభాషణ కానీ విధి విధానాలు కానీ ఏ అయినా సరే గోప్యంగా ఉంచబడతాయి. అవి రెగ్యులర్ కోర్టులోకి చేరబడవు కాబట్టి ఎటువంటి కోర్టులో ఒకవేళ మధ్యవర్తిత్వంలో కేసు పరిష్కారం కాకపోయినా న్యాయస్థానంలో తీర్పు రావడానికి ఎటువంటి ఇది ఉండదు కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలు ముఖ్యంగా తమ సమస్యలను పరిష్కరించుకోవడం కోసం వేల సంవత్సరాలుగా ఉన్నటువంటి ఈ పెండెన్సీని తగ్గించడం కోసం కావచ్చు, లేదా మనం ఇప్పుడు సమయంతో పరిగెట్టే కాలంలోకి వచ్చాం కాబట్టి న్యాయ వ్యవస్థ కూడా సమయానికి తగిన ప్రాధాన్యతను ఇస్తూ మధ్యవర్తిత్వాన్ని ప్రజల్లో తీసుకెళ్లాలన్న సదవకాశాన్ని సదుద్దేశంతో దీన్ని ప్రధాన న్యాయమూర్తి గారు ముందుకు తీసుకువచ్చారు. ఇక్కడ మన భీమవరంలో ఒక ఆరుగురు న్యాయవాదులు, అట్లనే ఆఫీసర్సు అందరూ హైకోర్టు వారి యొక్క కోర్సులో ట్రైనింగ్ని తీసుకుని మధ్యవర్తిత్వంలో తమ యొక్క నైపుణ్యాన్ని పెంచుకోవడం జరిగింది. కాబట్టి రానున్న కాలంలో మా న్యాయవాదులందరికీ అట్లానే మరింత మందికి ఈ మధ్యవర్తిత్వం మీద అవగాహన కల్పించడం కానీ నైపుణ్యాన్ని కల్పించడం కానీ జరుగుతుంది. అట్లానే ఇప్పుడు న్యాయ విద్యార్థులు కూడా భవిష్యత్తు మధ్యవర్తిత్వం మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ అవకాశాన్ని వినియోగించుకునే విధంగా వారి యొక్క విద్యాభ్యాసం నుంచే ఈ మధ్యవర్తిత్వం మీద అవగాహన ప్లస్ అంతేకాకుండా నైపుణ్యతను కలిగి ఉండాలన్న ఉద్దేశంతో ఈ అవగాహన ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి మీడియా మిత్రులకి, అట్లనే మా న్యాయవాది మిత్రులకి, మా న్యాయ సిబ్బందికి, బిఎన్ఆర్ లా కాలేజీ సిబ్బందికి, స్టూడెంట్స్కి అందరికీ మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని పత్రికాముఖంగా మీడియా మిత్రులు ప్రజల్లోకి తీసుకెళ్లే అవగాహన కల్పించాలని ముఖ్యంగా కోరుకుంటున్నాం. అట్లనే 15100 అనే టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఉంది. దానికి మనం ఉచిత న్యాయ సహాయం కోసం డయల్ చేసినప్పుడు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అట్లనే మా దగ్గర ఉన్నటువంటి లీగల్ వాలంటీర్స్ కానీ, లీగల్ ఎయిడ్ కౌన్సిల్స్ కానీ ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ఈ మధ్యవర్తిత్వం మీద అవగాహన కల్పించడానికి కృషి చేస్తారు. ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకోవాలని కోరుతూ.